పార్వతీపురం రైతులు కేవలం సాంప్రదాయ పంటలకే పరిమితం కాకుండా మార్కెట్లో అధిక గిరాకీ, లాభాలు ఉండే పంటలు సాగుపై దృష్టి పెట్టాలని జిల్లా కలెక్టర్ ఎన్ ప్రభాకర రెడ్డి పేర్కొన్నారు. పొలం పిలుస్తోంది కార్యక్రమంలో భాగంగా సాలూరు మండలం పెదబోరబందలో రైతులు చేసిన పత్తి పంటను కలెక్టర్ పరిశీలించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ రైతులు పత్తితో పాటు ఇతర వాణిజ్య పంటలు, ఉద్యాన పంటలు సాగును పెంచడం ద్వారా ఆదాయాన్ని రెట్టింపు చేసుకోవచ్చని అన్నారు. అధునాతన సాగు పద్ధతులు, సాంకేతికత, నూతన వంగడాల ఎంపిక, నాణ్యమైన విత్తనాల వినియోగం తప్పనిసరిని అనుసు సూచించారు. మెరుగైన దిగుబడులు సాధించడానికి పాటించాల్సిన ఆధునిక సాగు పద్ధతుల గురించి వ్యవసాయ అధికారుల నుంచి సలహాలు తీసుకోవాలని తెలిపారు.
అవి కుప్పలు వేయాలి.
కుప్పలు వేయడానికా?
చిన్న చిన్న కొప్పులు వేసి వెనక.
ఎక్కడుంది కల్లాలు? ఎక్కడున్నాయి? లేదా?
లేదు.
ఆ. ఏం పెట్టినావు సద్దిలేకి? సంగట అన్నమా?
అన్నమే.
ఆవులు ఉన్నాయా?
ఆ.
ఆ, పాలు ఉన్నాయా? సరే, అటు ముందుకు పోదండి. కొంచెం రాలేదు ఈరోజు.
రాలేదు. ఏడు ముడు వేయడానికి వెళ్ళాలి.
గోవులు అంటే ఏంది?
Paddy paddy sir, paddy.
ఆహా. ఏం చేస్తారు?
అవి కుప్పలు వేయాలి.
కుప్పలు వేయడానికా?
చిన్న చిన్న కొప్పులు వేసి వెనక.
ఎక్కడుంది కల్లాలు? ఎక్కడున్నాయి? లేదా?
లేదు.
ఆ.
ఏలూరు జిల్లా చింతలపూడి నియోజక